నేనని ఐడెంటిఫై చేసినాక అసలు నేను ఎటువంటి వాడిని, నా వ్యక్తిత్వం ఏంటి, నా ఉనికి ఏంటి, నన్ను స్పష్టముగా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే యెహోవా దేవుడు ఈ బైబిల్లో ప్రత్యక్షమవుతున్న సృష్టికర్త అయిన దేవుడు అంత ఈజీగా అర్థమయ్యేవాడు కాదు. ఆయన వ్యక్తిత్వము, ఆయన ఉనికి బహు సంక్లిష్టమైనది. ఇది క్రిస్మస్ సీజన్. సీజనల్గా ఒక క్రిస్మస్ ప్రసంగం చేయవచ్చు, లేకపోతే ఇప్పుడు ఏర్పాటు చేయబడినటువంటి ఈ అకేషన్ ఒక దైవ సేవకుని ప్రతిష్ట అభిషేక ఆరాధన, ప్రతిష్ట అభిషేక కార్యక్రమము, నామకరణోత్సవము, అన్నప్రాసన ఉత్సవం, దానికి సంబంధించి ఏదైనా ఒక సబ్జెక్టు మాట్లాడవచ్చు. కానీ ఈ రెండు కాకుండా ఇంకొకటి ఉంది. కాంటెంపరరీ సొసైటీలో, సమకాలీన సమాజంలో ఉన్న సమస్యను అడ్రస్ చేసి మాట్లాడడం. ఇప్పుడు కాంటెంపరరీ సొసైటీకి ఉన్నటువంటి ఒక సమస్య ఏంటంటే, దేవుడంటే ఏమిటి, ఎవరు అని అర్థం కాక ఆయా సంస్థల నాయకులే సోషల్ మీడియాలో కుస్తీలు పడుతూ ఉన్నారు. యేసు దేవుడు కాదంటాడు ఒక ఆయన, దేవుని కుమారుడు కానీ దేవుడు కాదంటాడు ఒక ఆయన, ఒక ఆయన అంటాడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా యేసు ప్రభువుకు తమ్ముడట. అన్నీ రకరకాల చిత్ర విచిత్రమైన వ్యాఖ్యానాలు సోషల్ మీడియాలో ఉన్నాయి. మరి నాయకులందరూ ఇలాగ మాట్లాడుతూ ఉంటే సమాజానికి స్పష్టత ఎలాగొస్తుంది? సమాజం కూడా గందరగోళంలో పడిపోయింది. కనుక యేసు ప్రభువు వారు దేవుడా కాదా అనే ప్రశ్న అనేది సెకండరీ ప్రశ్న. అసలు ముందు దేవుడు అని ఆయన నువ్వు పరిశీలనగా తెలుసుకోవాలి. దేవుణ్ణి నీవు పరిశీలనగా తెలుసుకుంటే అప్పుడు యేసు ప్రభు వారు ఎవరో నీకు అర్థమవుతుంది. అది ఎందుకంటే యేసుక్రీస్తు ఎవరంటే అదృశ్య దేవుని స్వరూపి. కొలస్సీ పత్రిక 1:15, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనబడని దేవుని కనబడే రూపమై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎవరు?
హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో 3వ వచనం, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి. దేవుని తత్వము, దేవుని స్వభావము, ఆ స్వభావము తత్వము యొక్క పర్సానిఫికేషన్, వ్యక్తిత్వ స్వరూపమే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని స్వరూపి, అదృశ్య దేవుని దృశ్య స్వరూపి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాకుండా మరి 2వ కొరింథీ పత్రిక 4వ అధ్యాయములో 4వ వచనం, దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకాశం. సువార్త ప్రకాశం ఏం కనపరుస్తుందంట? క్రీస్తు మహిమను కనపరుస్తుంది. ఆ క్రీస్తు అని ఆయన ఎవరట? దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు. Christ the express image of God అని ఉంటుంది బైబిల్ ఇంగ్లీష్లో. Christ the express image of God. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు అని ఒక్క చోట ఉందా బైబిల్? ఎక్కడైనా ఒక్క స్టేట్మెంట్ చూపించండి అంటాడు ఒక ఆయన. మరి ఏం బైబిల్ చదివాడో, మరి ఎట్లా బోధకుడయ్యాడో నాకు అర్థం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఒట్టి దేవుడనే కాదు, ఆయన మహాదేవుడని రాయబడింది బైబిల్లో. దేవుని స్తోత్రం కలుగును గాక. తీతుకు రాయబడిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం, అనగా మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు అని రాయబడింది. మహాదేవుడు, the great God, మహాదేవుడును మన రక్షకుడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం, 20వ వచనం, మనము సత్యవంతుడైన వాని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమై ఉన్నాడు. తీతు 2:13లో ఆయన మహాదేవుడు. మొదటి యోహాను 5:20లో నిజమైన దేవుడు. అంటే నిజం కాని దేవుళ్ళు కూడా ఉన్నారన్నమాట. దేవుళ్ళు కాదు కానీ అట్లా పిలువబడుతున్నారు. కానీ ఈయనైతే నిజంగానే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. The true God and the great God. రోమా 9:5 నేను రెఫర్ చేయలేదు, ఎందుకంటే దానికి ఇంకో వ్యాఖ్యానం చెప్తారు వాడు.
శరీరమును బట్టి క్రీస్తు యూదులలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయి ఉన్న దేవుడై ఉండి స్తోత్రార్హుడై ఉన్నాడు అని ఉంది రోమా 9:5. అది చెప్తే త్రిత్వ విరోధులు ఏం చెప్తారంటే, ఆ ఇంగ్లీష్ బైబిల్లో అట్లా లేదులేండి, శరీరమును బట్టి క్రీస్తు యూదులలో పుట్టెను అని ఫుల్ స్టాప్ ఉండి నెక్స్ట్ సెంటెన్స్ దేవుడు నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడని ఉంది. అది వేరే సెంటెన్స్, ఇది వేరే సెంటెన్స్. శరీరమును బట్టి క్రీస్తు యూదులలో పుట్టాడు, యూదుల్లో పుట్టిన ఆ క్రీస్తే సర్వాధికారి అని దేవుడని తెలుగులో రాంగ్ తర్జుమా, ఇంగ్లీష్లో అలా లేదని వాడు అంటాడనే సంగతి నాకు ముందే తెలియదు. అందుకే నేను ఆ వచనం ఎత్తుకోను. నేను ఎప్పుడైనా బౌల్ వేస్తే క్లీన్ బౌల్డ్ కావాలి, 3 వికెట్లు ఎగిరిపోవాలి. వాడు ఏదన్నా ఎదురంటానికి అవకాశం లేని మాట నేను అంటా. వారు వన్ సైడెడ్ అంతే, లేకుంటే నేను అన్నా వాడు ఇంకేమన్నా అనడానికి అవకాశం ఉండొద్దు. అందుకే నేను అవతల 2 చెప్పా, తీతు 2:13, యోహాను 5:20. అక్కడేమో ట్రాన్స్లేషన్ డిఫరెంట్గా ఉన్నది అంటివి, మరి ఇక్కడేమంటావు? ఇంగ్లీష్లో చూడు, Greek, Latin, any English translation చూడు, ఇదే మాట ఉంటుంది. ఏంటంటే తీతు 2:13లో the great God and our saviour, మన రక్షకుడైన మహాదేవుడు, the true God and the eternal life, 1 John 5:20. అక్కడే ఏం తోపు పడవాడు. అందుకే ఆ రెండు చెప్పాను నేను. కొంతమంది అనుకుంటారు అయ్యగారు రోమా 9:5 మర్చిపోయినట్టుంది అనుకుంటున్నారు. అట్లే ఉండదు సార్, కొడితే కిక్కురు మానకుండా చావాలి, అట్లా కొట్టాలి మనం. అర్థమైంది? యేసు ప్రభు దేవుడు అని బైబిల్ ఎక్కడ లేదట. ఎవడాడు చెప్పింది? ఇక 2 చోట్లు ఉంది. ఇద్దరు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచమని చెప్పాడు. ఇంకా బోల్డు చోట్ల ఇంకా అన్యాపదేశంగా ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే శరీరధారి, అంటే దేవుడై ఉన్న వాక్యమే శరీరధారి అయి. దేవుని బిడ్డలారా, మరి ఇప్పుడు ప్రశ్నలు మొదలైతే, ఆయనే సర్వాధికారి అయిన దేవుడు, నిజమైన దేవుడు, మహాదేవుడైతే మరి ఒలీవల కొండ మీద ఎవరికి ప్రార్థన చేశాడండి? నా దేవా నా దేవా అని ఎందుకు అరిశాడండి? మహాదేవుడు అయినోనికి ఇంకో దేవుడు ఉంటాడా? ఇవన్నీ LKG ప్రశ్నలు, సండే స్కూలు ప్రశ్నలు. మా దగ్గర అయితే సండే స్కూల్ వాళ్ళు కూడా అడగరు ఈ ప్రశ్న. మా దగ్గర సండే స్కూల్ పిల్లలు కూడా అడగరు. ఎవడైనా పెద్ద పాస్టర్ గారు వచ్చి ప్రశ్న అడిగితే మా సండే స్కూల్ పిల్లలు నవ్వుతారు, ఏ తాతయ్యకి ఇంక ఇది కూడా తెలియదు.
ఆయన ఎందుకు ప్రార్థన చేశాడు? దేవునికి ఇంకో దేవుడు ఉంటాడు? అసలు ఇటువంటి ఈ పిచ్చి ప్రశ్నలన్నిటికీ కారణం ఏమిటంటే దేవుణ్ణి పరిశీలనగా తెలుసుకోకపోవడం. అందుకే యిర్మీయా 9:24 పెట్టుకున్నాను నేను, నన్ను పరిశీలనగా తెలుసుకోవాలి. పరిశీలనగా తెలుసుకుంటే ఒక్కటే మాట చెప్పి ముగించేస్తా, నాకు ఆకలేస్తుంది. ఇది మీకు అందరికీ గొప్ప శుభవార్త, ముగించేస్తాను. పరిశీలనగా తెలుసుకుంటే ఏమర్థమవుతుందంటే దేవుడు అన్న వ్యక్తి బహుళత్వము కలిగిన ఏక వ్యక్తి అయి ఉన్నాడు. ఖతం, ఒక్కటే స్టేట్మెంట్లో ముగించేస్తాను.